Modakondamma తల్లి జ్యోతిష్యాలయం.
మొత్తానికి అఘోరి ఆస్తులు ఎవరికి చెందబోతున్నాయి? అఘోరి శ్రీనివాస్ చేసుకున్నటువంటి మొదటి భార్య రాధికకు చెందబోతున్నాయా? రెండోసారి చేసుకున్నటువంటి శ్రీవర్షినికి ఇవ్వబోతున్నారా? అయితే కోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది? అఘోరికి ఉన్నటువంటి ఆస్తుపాస్తులు, విల్లాలే కావచ్చు, డబ్బు కావచ్చు, పెద్ద మొత్తాన్ని సంపాదించినటువంటి ఈ సంపాదన అంతా ఎవరికి చెందుతుంది? మరి జడ్జిమెంట్ ఎలా ఉండబోతుంది? కోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుందన్నది మాత్రం ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ విషయం ఇది. అయితే అఘోరి డే వన్ నుండి కూడా ఆయన సంపాదించుకున్నటువంటి సంపాదన అనేక చోట్ల కూడా ఆయనకు కొన్ని ఆస్తులు ఉన్నట్టుగా కూడా కొన్ని బయటకు వస్తున్నాయి. అయితే ఇంట్రాగేషన్లో కూడా పోలీసులు చాలా వరకు కూడా నిజ నిజాలు బయటకు తీసుకొచ్చారు. అయితే అఘోరి చాలానే సంపాదించాడని చెప్పేసి కూడా మనం మీడియాలో కూడా అనేక కథనాలు చూసాం. ఎందుకంటే ఒక పూజకే 10 లక్షల రూపాయలు తీసుకొని మరి 10 లక్షల రూపాయలు ఎక్కడ ఉంచాడు, ఏం చేసిండు కూడా తెలియదు. అటువంటిది ఆ డబ్బు చూసే శ్రీవర్షిని అతనికి అట్రాక్ట్ అయ్యి శ్రీవర్షిని అఘోరిని వల్ల వేసుకుంది. మరి అఘోరి శ్రీవర్షిని వల్ల పడ్డాడంటే శ్రీవర్షిని అఘోరి వల్ల వేసుకున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి రాధిక కూడా అటువంటి మాయ మాటలు చెప్పే అఘోరి ఒక భక్తితోటి ఆమె పరిచయమైనప్పుడు నీకు ఆశ్రమం కట్టిస్తాను, ఆశ్రమం మొత్తం నువ్వే చూసుకో, నీకు గోశాల నువ్వే నీకే ఉంచుతాను, గోశాల కూడా మొత్తం నువ్వే చూసుకో అని ఇలా మాయమాటలు చెప్పి ఆమెను చివరికి ఒక వెండి తాళి మెడలో కట్టి ఆ తాళి తీసుకొని మళ్ళీ ఆమె దగ్గర నుంచి 3 లక్షల రూపాయలు తీసుకొని వెళ్ళిపోయాడు. మరి ఈ 3 లక్షల రూపాయలు ఏం చేశాడు? అఘోరి పూజ చేస్తేనే లక్షల రూపాయలు, 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు ఇస్తున్నారు. మరి ఇన్ని లక్షల రూపాయలు, మరి కోట్ల రూపాయలు అంతా అఘోరి ఎక్కడ పెట్టాడు? ఎందుకంటే గతంలో ఆశ్రయానికి వచ్చినటువంటి శ్రీవర్షిని వాళ్ళ ఇంటికి ఒకరోజు వస్తే కంప్లీట్గా 10 రోజులు వాళ్ళ ఇంట్లోనే ఉంచుకొని అఘోరి రోజు మందు, ముక్క, చుక్క ఇవన్నీ తెప్పించుకోవడము, ఇదంతా వాళ్ళ అన్నయ్య తీసుకురావడము, వాళ్ళకు 3 కోట్ల రూపాయల చెక్కు ఇవ్వడము, ఇదంతా కూడా వాళ్ళు మీడియా ముఖంగానే అన్నీ బయట పెట్టారు. అఘోరి దగ్గర ఇంత డబ్బు ఉంది, అఘోరి దగ్గర ఇంత ఇది ఉంది అని చెప్పేసి అన్ని విషయాలు కూడా అన్నీ వాళ్ళు పూసగుచ్చినట్లుగా అన్నీ బయటకి చెప్పేశారు. మరి నిజానికి అఘోరి గతంలో కూడా చాలా దందాలు చేశాడు, ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉన్నాయి, ఇల్లీగల్ దందాలు ఉన్నాయి, కొందరితో చేతులు కలిపి ఈయన అనేక వాటికి కూడా పాల్పడుతున్నాడు, అనేక వాటికి ఇదవుతున్నాడు అని చెప్పేసి కూడా మనకు కొంత ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది. ఎందుకంటే గతంలో మనం చూసాము అఘోరి అసలు ఏ విధంగా ప్రవర్తించేవాడు, ఎలా ఉండేవాడు అంతా కూడా అందరికీ తెలుసు. అయితే మొదట్లో అఘోరి వచ్చినప్పుడు అఘోరి గురించి మనం అనేక విషయాలు చూసినాం. ఏంటంటే అఘోరి ప్రవర్తన కానివ్వండి, అయితే మొదట్లో మీడియా వాళ్ళు అడిగిన కొన్ని ప్రశ్నలకు ఆయన సమాధానాలు చెప్పకపోయినప్పటికీ కూడా నేను అఘోరిని, అఘోరి నాగసాధువును, అఘోరి గురించి కొన్ని విషయాలు చెప్పాడు. తెలిసి తెలియదో ఏదో మరి తెలుసుకొని ప్రాక్టీస్ చేసి చెప్పాడు. కొందరు నమ్మారు, కొందరు కాళ్ళ మీద పడ్డారు, ఆశీర్వాదాలు తీసుకున్నారు, అఘోరిని చాలా బాగా welcome చెప్పారు. ఆయన ఏ దేవాలయాలకి కూడా ఆ దేవాలయాలు కూడా ఆయనకు దగ్గరుండి పూజలు చేయించి మొత్తానికి హారతి ఇచ్చి అర్చన చేసి మరీ పంపించారు. ఆయన అక్కడ మొక్కుకోవడం, అనేక దేవాలయాలు సందర్శించడం, లోక కళ్యాణం కోసం నేను దేశ సంచారం చేస్తున్నాను, హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం, హైందవ ధర్మంలో ఎటువంటి వికృత చేష్టలు కానివ్వండి, ఎటువంటి ఆకృత్యాలు కానివ్వండి, ఎటువంటి ఇబ్బందులు కలిగినా, ఎటువంటి నష్టాలు వచ్చినా, ఎటువంటి విధ్వంసాలు జరిగినా నేను అక్కడ ప్రత్యక్షం అవుతాను, వాటి కోసం నేను పోరాడుతున్నాను, హిందూ ధర్మం కోసం, లోక కళ్యాణం కోసం వచ్చానని సోషల్ మీడియాని వేదిక చేసుకొని ప్రతిసారి మాట్లాడడం ఇదంతా మనం చూసాం. అయితే ఆ టైంలో ముత్యాలమ్మ టెంపుల్ని ధ్వంసం చేసినప్పుడు కూడా అక్కడికి రావడము, వాడిని కూడా నేను ఏంటి హంతం చేస్తానని శపథం చేయడము, ఇటువంటి విషయాలన్నీ కూడా మనం అప్పుడు కూడా చాలామంది అరే అఘోరి వచ్చింది, నిజానికి మరి అటువంటి జరగబోతుందేమో, లోక కళ్యాణం కోసం వచ్చిందేమో అని చెప్పేసి అందరు కూడా నమ్మేసిరు. ఆమె మాటలు కానీ, ఆమె విధి విధానం, శ్మశానంలో ఉండడం, శ్మశానంలో పూజలు చేయడం, నేను శవాన్నే భుజిస్తాను అని చెప్పడము, నా ఆహారం ఇదే, మళ్ళీ లేదంటే పండ్లు పలహారాలు మాత్రమే తింటానని చెప్పడం. సో ఈ విషయాలు మాట్లాడినప్పుడు చాలామంది వాళ్ళ ఇళ్ళల్లోకి వెళ్ళినప్పుడు కూడా ఆమెతో పూజలు చేయించుకోవడం, ఆమెతో అదేవిధంగా ఆశీర్వాదాలు తీసుకోవడం, ఆమె మీద కాళ్ళ మీద పడడం, ఇదంతా కూడా జరిగింది. అదేవిధంగా వైజాగ్కి వెళ్ళినప్పుడు ఆమెతోటి నాగుల చవితి, నాగుల పంచమి రోజు ఆమెతోటి పూజలు చేయించడం, అక్కడ ఒక సాధువుతోటి మమేకమై సాధువుతోటి కొన్ని రోజులు అక్కడ ఉంచి అక్కడ పూజా కార్యక్రమాలు చేయడం, మీడియా ముఖంగా సాధువుతో కలిసి ఇంటర్వ్యూలు ఇవ్వడం, వీడియోలు చేయడం, ఇదంతా మనం చూసాం. ఇదంతా చూసినప్పుడు కూడా నిజమైన అఘోరి అని చాలామందికి కూడా అనుమానం కలగకుండానే ఆయన అదే విధంగా ఉన్నాడు. అయితే ఈయన అంటే day by day, day by day ఆయన చేస్తున్న వికృత చేష్టలు, ఆయన ప్రవర్తించే తీరు, అధికారుల మీద బూతులు మాట్లాడడము, ఎక్కడికైనా ఏమైనా ఆపేస్తే అక్కడ విచ్చలవిడిగా రాదంతం రచ్చ రచ్చ చేయడము, కొంత అనుమానం కలిగించే కొన్ని ఆ సిచ్యువేషన్స్, సంఘటనలు మనం చూసినాం. దానివల్ల అనుమానం వచ్చి తర్వాత ఈ వర్షిని పరిచయం అవడం, వర్షిని మరి డబ్బుల కోసం ఈమె బుట్టలో వేసుకుందా, వర్షిని పూజల కోసం ఆయన ఈమెని వశింపజేసుకున్నాడా మాత్రం తెలియదు. కానీ మొత్తానికి వశీకరణ చేశాడా, మరి వర్షిని ఆమె మందు పెట్టిందా అది తెలియదు. కానీ వర్షిని తీసుకొని మాత్రం వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచి ఈయన పతనం అనేది మొదలైంది. వర్షిని ఎప్పుడైతే వాళ్ళ ఇంట్లో నుంచి అఘోరి తీసుకెళ్ళాడో అఘోరి పతనం మొదలైంది. అక్కడి నుంచి అఘోరి ఆమెకు బంగారం వేయడం, ఆమెకు ఇంకా వాళ్ళ ప్రేమ వ్యవహారాల గురించి చెప్పడం, మీడియా ముందుకు వచ్చి గత జన్మలో మేము ప్రేమికులం, ఇప్పుడు కూడా ప్రేమికులమే, సో దానివల్ల మేము పెళ్లి చేసుకోబోతున్నాము, మాకు ఎవరు అడ్డు రావద్దు, మా గురించి తప్పుడు రాతలు తప్పుడు కూతలు కూయకండి, తప్పుడుగా మాట్లాడకండి మీడియా వాళ్ళని దయచేసి అని చెప్పి వాళ్ళిద్దరు మీడియా ముఖంగా వచ్చి చెప్పడం, ఎవరైనా చెప్తే ఇలా చేస్తే తప్పుడుగా రాస్తే తప్పుడుగా మాట్లాడినా మిమ్మల్ని భస్మం చేస్తాను, మీ మీద మంత్ర విద్య మీ మీద ఉపయోగిస్తానని శబదాలు చేయడం ఈ శ్రీనివాస్ చేశాడు. అయితే ఇప్పుడు ఈయన సంపాదించిన సంపాదన, ఈ డబ్బు ఇదంతా మరి మొదటి భార్యకి ఇస్తారా, రెండో భార్యకి ఇస్తారా, అంటే రాధికక వర్షినిక, మరి ఎవరికి చెందుతుంది, మరి ఎటువంటి నిర్ణయం కోర్టు జడ్జిమెంట్ ఇస్తుంది అనేది మాత్రం ఇప్పుడు ఇది ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ అనేది చెప్పాలి. ప్రస్తుతానికి మాత్రం ఈయన ఆరోగ్యం బాగాలేదని చెప్పేసి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తున్నారు. జైల్లో కూడా ఆయనకు ట్రీట్మెంట్ ఇస్తున్నట్టుగా ఎంతసేపు శ్రీవర్షిని గురించి మాట్లాడడం, శ్రీవర్షిని గురించి అడగడం, శ్రీవర్షిని గురించి గుర్తు చేయడం, అధికారులను ముప్పు తిప్పలు పెట్టడం, ఇదంతా కూడా మన మీడియాలో వస్తున్నాయి. సో ప్రతి రోజు కూడా మనం అప్డేట్స్ చూస్తున్నాం. సో మొత్తానికి మరి ఈ మొదటి భార్యకి ఈయన ఆస్తులన్నీ అప్పగిస్తారా, లేకుంటే శ్రీవర్షిని ఇన్ని రోజులు మరి రిహాబిలిటేషన్ సెంటర్లో ఆమె చికిత్స పొందుతుంది, ఆమె మానసిక పరిస్థితి లేదు, కేవలం డబ్బు కోసమే మానసిక పరిస్థితి లేదని యాక్టింగ్ చేస్తుందా, ఆ డబ్బు కోసమే శ్రీవర్షిని అఘోరి చుట్టూ తిరుగుతుందా, అఘోరి ఎప్పుడెప్పుడు బయటకు వస్తాడా ఆస్తులను దొబ్బేద్దామని చూస్తుందా, మరి ఈ మీడియా ముందుకు వచ్చి అన్ని విషయాలు బయట పెట్టినటువంటి రాధిక మరి ఈయన డబ్బు గురించి ఈయన దగ్గర నుంచి నష్టపరిహారాన్ని ఏమన్నా కోరుకుంటుందా, లేకుంటే అఘోరి ఆస్తుల నుంచి ఏమైనా వాటా తీసుకుందామని ఆలోచన ఏమైనా ఉందా, లేకుంటే ఈ శ్రీవర్షినికి మొత్తం ఆస్తి దొబ్బేద్దామని ఈ వాటా తీసుకుందని ఈమె ఆలోచింపజేస్తుందా, అసలు ఏంటి, ఎవరి ఆలోచన ఎలా ఉన్నాయి? మరి అఘోరి ఎవరికి ఈయన ఆస్తులు ఇవ్వాలనుకుంటున్నాడు? అటు రాధికకి ఇస్తాడా, ఈమెకి ఇస్తాడా, లేకుంటే ఇద్దరికి సగభాగంగా డివైడ్ చేస్తాడా, ఎవరికి ఇవ్వడా, మొత్తానికి ఫ్యామిలీకి ఇస్తాడా, మరి ఇంకెవరికైనా ఇస్తాడా, అసలు ఏంటి అనే విషయాన్ని మాత్రం ఇప్పుడు మనం లోతుగా తోడితే మాత్రం అనేక అనుమానాలు కూడా రేకెత్తిస్తున్నాయి. ఇటు రాధిక మీద కానివ్వండి, ఇటు శ్రీవర్షిని మీద అనేక అనుమానాలు కూడా వస్తున్నాయి. మొత్తానికి వీళ్ళు అంటే అఘోరి దగ్గర డబ్బులు ఉన్నాయి, గతంలో చాలా డబ్బు సంపాదించాడు, ఇప్పుడు కూడా పూజల పేరుతో లక్షల రూపాయలు కుంభకున్నాడు, చాలా డబ్బు ఉంది ఇతని దగ్గర, ఏ విధంగా ఈయనతో కలిసి ఉంటే ఈయనకు ఎట్లాగూ అంగం లేదు, ఎట్లాగూ ఈయనతోటి శీలం అనేది మనది ఖరాబ్ కాదు, మనకు బాగానే ఉంటాం కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. సో ఈయన కూడా నేను అమ్మవారు అమ్మవారు అని చెప్పుకుంటున్నాను కాబట్టి ఎంతసేపు ఎటువంటి ఇబ్బంది కాదనుకొని చెప్పేసి ఈయనతోటి ప్రేమ వ్యవహారాలు నడిపినట్టు నడిపి ఇప్పుడు మొత్తానికి మోసం చేసిర్రా, లేకుంటే ఈ శ్రీవర్షిని తర్వాత మోసం చేయబోతుందా, డబ్బు కోసం ఇదంతా డ్రామా అంతా అల్లిర్రా, లేకుంటే ఈ శ్రీవర్షిని వాళ్ళ తల్లిదండ్రులే ఈ డబ్బు వస్తుంది నువ్వు కొద్ది రోజులు ఉండు అని చెప్పి తల్లిదండ్రులు ఏమన్నా ప్లాన్ చేసి మరి ప్రీ ప్లాన్డ్గా ఇతని దగ్గరికి పంపించారా, అసలు ఏంటనే అనుమానాలు మాత్రం ఇప్పుడు ఒక్కొక్కటి ఆలోచిస్తే అన్నీ బయటకు కూడా వస్తున్నాయి. మరి మొత్తానికి అఘోరి విషయంలో కోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది? మొత్తానికి అఘోరిని అరెస్ట్ చేసిరు కాబట్టి ప్రస్తుతం రిమాండ్లో ఉన్నాడు కాబట్టి జీవిత ఖైదు చేస్తారా, లేకుంటే ఉరిశిక్ష అని ఉంటుందా, లేకుంటే రిమాండ్ నుంచి బయటకు వస్తాడా, లేకుంటే కేసులను కొట్టేసినాక బయటకు వచ్చినాక మరి అఘోరి శ్రీవర్షినితో ఉంటాడా, శ్రీవర్షిని డబ్బులు దొబ్బేసుకుని వెళ్ళిపోతుందా, అసలు ఏం జరుగుతుంది, కోర్టు కూడా ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతుంది, ఎటువంటి జడ్జిమెంట్ ఉండబోతుంది అనేది మాత్రం ఇప్పుడు ఇది చాలా సస్పెన్సబుల్ ఇంట్రెస్టింగ్ టాపిక్ అనే చెప్పాలి.
మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.